హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style ముచ్చట్లు. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మనకు వస్తున్నటువంటి అక్షయ తృతీయ ఫెస్టివల్కి ఏ ఏ షాప్లో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, మనము ఎలా ప్లాన్ చేసుకుని కొన్నాము అంటే నష్టపోకుండా అక్షయ తృతీయ ఆఫర్లతో మనమైతే లాభాన్ని పొందొచ్చు. ఎలాంటి ఆఫర్స్ మనం యూటిలైజ్ చేసుకోవచ్చు, ఎవరెవరు ఏటిని యూటిలైజ్ చేసుకొని కొన్నారు అంటే ఎక్కువ లాభపడచ్చు. మనం బంగారాన్ని ఎలా ప్లాన్ చేసుకుని కొన్నాము అంటే ఒక గ్రామ్ రెండు గ్రాములతో కాకుండా వంద రెండు వందల గ్రాములైనా ఈజీగా సేవ్ చేసుకోవచ్చండి. దానికోసం మనం చేసుకునేటువంటి సేవింగ్ ప్లాన్స్ ఏంది, గోల్డ్ ఎలా కొంటే లాభపడతాము అనేది ఇవాళ టాపిక్ అనమాట. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బేసిక్గా మనం గోల్డ్ సేవింగ్స్లో మాక్సిమం వచ్చి మనీ సేవ్ చేసుకొని హుండీ సేవింగ్, డిబ్బీ సేవింగ్ చేసుకొని గోల్డ్ కొనటం ఒక మెథడ్ ఒకప్పట్లో. ఇప్పుడు రోజు రోజుకి గోల్డ్ ప్రైస్ మారిపోతూ ఉండే సందర్భంలో మనం ఏం చేస్తాము, ఆడ ఎడ కాకుండా గోల్డ్ షాప్లోనే గోల్డ్ చిట్ వేసుకోండి. గోల్డ్ చిట్ వేసుకొని ఆ యొక్క ప్రతి నెల మనము ఆ యొక్క గోల్డ్ ఎంతైతే అక్యుములేట్ అవుతుందో లెవెన్ మంత్స్ తర్వాత గోల్డ్ తీసుకోండి అని చెప్తా ఉన్నాము. కాకపోతే గోల్డ్ అక్యుములేట్ అయ్యి తీసుకునేటువంటి స్కీమ్లో ఎక్కడైతే తరుగుకులు తగ్గుద్ది కాబట్టి కొనుక్కుంటాం. మనకి అక్యుములేట్ అయినా కూడా మన గోల్డ్ ఆర్నమెంట్ అక్కర్లా, గోల్డ్ కాయిన్ కొనుక్కున్నాము అంటే మనం అక్కడ తరుగుకుల దగ్గర నష్టపోతాం. సో అలాంటి సందర్భంలో కావచ్చు, మనము ఇలాంటి ఫెస్టివల్స్ అంటే అక్షయ తృతీయ వస్తుంది కదా, కొన్ని ఆఫర్స్ ఉంటాయి. ఆ ఏం ఆఫర్స్, ఏ షాప్లో ఎలాంటి ఆఫర్స్ ఉన్నది నేను క్లియర్గా చెప్తాను. బిఫోర్ that మనం ప్లాన్ చేసుకోవాలి. మనం ఒక ఆర్నమెంటే కొనుక్కోవాలనుకోండమ్మా, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా గోల్డ్ కాయిన్స్ అని బిస్కెట్స్ అని ఇలాంటివి సేవ్ చేయాలనుకోండమ్మా. అట్లా కాదు, నా దగ్గర ఇంత అమౌంట్ ఉంది, నేను గోల్డ్ రూపంలో దాచి పెట్టాలనుకున్నాను, అది నాకు ఆర్నమెంట్గానే కావాలా లేదా లేదా ఫిజికల్గా ఉండేటువంటి బిస్కెట్స్ కాయిన్స్ కడ్డీలుగా కావాలని ఒక మెథడు. ఇంకోటి వచ్చి పండక్కి అంతో ఇంతో కనీసం గుంజు రెండు గింజలు సేవ్ చేసి పక్కన పెట్టాము అనుకోండి, కొంచెం కొంచెం కలిపి ఒక పెద్ద వస్తువు కమ్మలు కావచ్చు, రింగ్స్ కావచ్చు, ఏమి లేని దానికన్నా అంతో ఇంతో బంగారం కొనుక్కోవాలని ఆశపడేటువంటి మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్స్ కావచ్చు. సో ఎవరైనా కూడా బంగారం కొనేది ఆపత్కాలంలో ఆదుకుంటుందనో లేదా మనకి ఒక అలంకరణగా పనికొస్తుందనో మెయిన్ ఇండియన్స్ ట్రెడిషన్లో వాడుతూ ఉంటాం అనమాట. ఆడపిల్లలు ఉన్నారు అంటే కనీసము పెళ్లి టైంలో అడిగినా అడగకపోయినా చెవల్లో ముక్కల్లో అంత ఇంత బంగారం పెట్టాలనేటువంటి ఆలోచనతో బంగారం కొంటా ఉంటాం. సో ఇలాంటి సందర్భంలో బంగారు రేటు చూసి భయపడిపోయి ఇంకా కొనలేము అని కూర్చోవటం కాకుండా ఎంత రేటు పెరిగినా కొంచెం కొంచెం మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసి సేవ్ చేసుకుంటా పోదాము అనుకునే వాళ్ళకి ఇలాంటి ఫెస్టివల్స్ ఒక బంపర్ ఆఫర్ అంటాను. సో అక్షయ తృతీయకి ఏ ఏ షాప్స్ ఎలాంటి ఆఫర్స్ పెట్టినాయో వన్ బై వన్ చెప్తాను, వినేసింది. నెంబర్ వన్ వచ్చి జిఆర్టీ అనమాట. జిఆర్టీలో ఒక గోల్డ్ అంటే ఒక గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్ కొందాము అనుకుంటే ఒక గ్రామ్ మీద జిఆర్టీలో ఒక గ్రామ్ గోల్డ్ ఆర్నమెంట్ కొందాము అనుకుంటే ఒక గ్రామ్ మీద two hundred and fifty rupees రెండు వందల యాభై రూపాయలు డిడక్ట్ చేసి మనకైతే గోల్డ్ ఆర్నమెంట్స్ అయితే ఇస్తా ఉన్నారనమాట. కాకపోతే విఏ మేకింగ్ యాజ్ యూజువల్గా ఉంటుంది, జిఎస్టీ యాజ్ యూజువల్గా ఉంటుంది. కాకపోతే ఎంత ప్రైస్ అన్నా ఉండండి, తొమ్మిది వేలు కావచ్చు, పదివేలు కావచ్చు, ఎనిమిది వేలు కావచ్చు, ఏడు వేలు కావచ్చు, ఆ రేట్లో నుంచి ఒక రెండు వందల యాభై రూపాయలు డిడక్ట్ చేసి మనకైతే కొత్త బంగారాన్ని అయితే వాళ్ళు అమ్ముతున్నారు. మన దగ్గర పాత బంగారం ఉంది, తీసుకెళ్ళి ఇచ్చేసి కొత్త బంగారం కొనుక్కోవాలనుకోవడం, వాళ్ళ కొత్త బంగారం మీద రెండు వందల యాభై రూపాయలు తరుగు దోచడంతో పాటుగా మన పాత బంగారానికి వాల్యూ కన్నా డెబ్బై ఐదు రూపాయలు ఎక్స్ట్రా వేసి అయితే వాళ్ళు return తీసుకుంటున్నారు. సో మనకి బంగారాన్ని కొనుక్కోవాలనుకున్నా లేదా పాత బంగారాన్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా ఇది బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. సో ట్రై చేయొచ్చు. నేను గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవాలనుకున్నాను, నా పరిస్థితి ఏంది అంటే గోల్డ్ కాయిన్స్ మీద అసలు విఏ మేకింగ్ ఏం లేకుండా గోల్డ్ ప్రైస్ మీద జిఎస్టీ పే చేసి తెచ్చుకోవచ్చు అండి. ఈ యొక్క ఫెస్టివల్ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి మే ఎయిత్ వరకు రన్ అవుతుంది. సో మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళి అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనమాట. నేను సిల్వర్ కాయిన్స్ కొనాలనుకోవడం, దాని పరిస్థితి ఏంటంటే సిల్వర్ కాయిన్స్ కూడా నో మేకింగ్ నో విఏ అనమాట. సో మనం గోల్డ్ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ అసలు వేస్టేజే లేకుండా కొనుక్కోవచ్చు. జిఆర్టీలో ఆఫర్ రన్ అవుతుంది, ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ నుంచి మే సెవెంత్ వరకు ఉంది. ఎవరైనా కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డైమండ్స్ కావాలనుకుంటున్నారు అనుకోండి, ఒక క్యారెట్ మీద పన్నెండు వేల ఐదు వందల రూపాయలు డిడక్ట్ చేసి అయితే వాళ్ళు ఇస్తున్నారు. సో ఎవరైనా కావాలంటే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ జిఆర్టీ ఓకే, ఇంకా కళ్యాణ్లో కానీ లేదా లలితలో కానీ ఏమన్నా స్కీమ్స్ రన్ అవుతున్నాయా అంటే లలితాలో వచ్చి గోల్డ్ ప్రైస్ అంటే మనం గోల్డ్ కొంటాం కదా, ఆర్నమెంట్స్ మీద వేసేటువంటి విఏలో ఇప్పుడు ఇచ్చేటువంటి డిస్కౌంట్ మీద ఇంకొక టూ పర్సెంట్ అడిషనల్గా డిస్కౌంట్ అయితే ఈ యొక్క లలితాలు అయితే ఇస్తున్నారనమాట. మనం ఏ ఆర్నమెంట్ అన్నా కొనివ్వండి, ఒక టెన్ పర్సెంట్ తరుగు ఆల్రెడీ దోస్తున్నారు అనుకోండి విఏలో, ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక టూ పర్సెంట్ అంటే ఎయిట్ పర్సెంట్కే మన ఆర్నమెంట్స్ అయితే తెచ్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ సిల్వర్ కాయిన్స్ కావచ్చు, గోల్డ్ కాయిన్స్ కావచ్చు, ఆల్మోస్ట్ ఆల్ విఏ లేకుండా దాదాపు త్రీ మంత్స్కి రన్ అవుతా ఉంది ఈ యొక్క ఆఫర్. అంటే విఏ మేకింగ్ లేకుండా gold coins, gold biscuits, silver coins, silver bis బిస్కెట్లు up to May seventh, May tenth వరకు కూడా లలితాలో రన్ అవుతుంది. సో మనకి ఎవరికన్నా దగ్గరలో ఉంది విఏ మేకింగ్ లేకుండా కొనుక్కోవాలంటే గోల్డ్ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ లలితాకి వెళ్ళైతే తెచ్చుకోవచ్చు అనమాట. ఇంకా వీళ్ళు డైమండ్ జ్యువెలరీ మీద అరౌండ్ ఫిఫ్టీన్ థౌజండ్ డిస్కౌంట్ అయితే క్యారెట్ మీద అయితే ఇస్తున్నారు. సో ఎవరికన్నా కావాలంటే అయితే ట్రై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ కళ్యాణ్లో వచ్చి ఈ యొక్క ప్రైస్ మీద అయితే డిడక్ట్ చేస్తూ ఉన్నారు. కావాలంటే ఇంకా అక్షయ తృతీయకి ఆఫర్లు ఇంకేమన్నా ఉన్నా కూడా యాడ్ చేస్తాను. సో.
కళ్యాణ్ జ్యువెలర్స్లో అదిరిపోయే ఆఫర్ ఒకటైతే రన్ అవుతుంది. అదేమంటే మనము మినిమం ట్వంటీ ఫైవ్ థౌజండ్ పైన కొన్నటువంటి డైమండ్ జ్యువెలర్స్ ఏదైనా జమ్ స్టోన్స్ కావచ్చు, డైమండ్స్, అన్కట్స్, ఏ డైమండ్ jewellery కొన్నా హాఫ్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే మనకి ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అది అక్షయ తృతీయ ఆఫర్ అయితే up to April twenty sixth పైన మే సెవెంత్ లోపల అయితే ఆఫర్ అయితే రన్ అవుతుంది అనమాట. ఇంకా యాజ్ యూజువల్గా గోల్డ్ ప్రైస్ మీద ఆ యొక్క విఏ ఉంది కదా, విఏలో up to one to two percent అయితే డిడక్ట్ చేసి అయితే మనకి గోల్డ్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ గోల్డ్ స్కీమ్స్లో కూడా యాడ్ అండ్ మనీ స్కీమ్స్ అయితే ఉన్నాయన్నమాట. Six months schemes, three months scheme Kalyan జ్యువెలర్స్లో అయితే రన్ అవుతా ఉంది. మనం డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవాలి. ఎవరైనా డైమండ్ jewellery కావాలా, డైమండ్ జ్యువెలరీతో పాటుగా గోల్డ్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఎవరికైనా కావాలంటే అయితే వెంటనే అంటే ఫ్రీ బుకింగ్ చేసుకోవాలన్నా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ షాపింగ్ చేయాలన్నా కళ్యాణ్ జ్యువెలర్స్ అయితే చేసుకోవచ్చు. అట్లాగా డైరెక్ట్గా షాప్కి వెళ్తామన్నా కూడా మన నియరెస్ట్ బ్రాంచ్కి అయితే వెళ్ళి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇవన్నీ ఆల్మోస్ట్ ఆల్ మన లోకల్ షాప్స్లో కానీ అక్షయ తృతీయకి ఆఫర్స్ రన్ అవుతుంది. కాయిన్స్ కొనుక్కోవచ్చు, లక్ష్మీ రూపులు కొనుక్కోవచ్చు, గొట్టాలు, గుండ్లు ఇట్లాంటివి మనమైతే gold jewellery కొంటా ఉంటాం. అందులో ఎంత మేరకి ప్యూరిటీ ఉంది, అది హాల్ మార్క్ ఉందా లేదా, ఇన్ కేస్ చిన్న చిన్న ఐటమ్స్కి హాల్ మార్క్ ఇవ్వము అంటారు. At least eighteen carats, twenty twenty two carats అయినా గోల్డ్ ప్యూరిటీ ఉందా లేదని చెక్ చేసుకుని దానికి సంబంధించినటువంటి అమౌంట్ని అయితే ఇన్వెస్ట్ చేసి కొనుక్కోవడం the best అండి. ఎందుకోసం అంటే ఆఫర్ల టైంలో మనం ఎక్కువగా మోసపోతున్నది గోల్డ్ ప్యూరిటీ ఒకటైతే, గోల్డ్ ప్యూరిటీ జాగ్రత్త పడతాము అంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఆఫర్లలో భాగంగా హరీ బరీగా టెన్షన్లో ఏం చేస్తారంటే అన్ని ఛార్జెస్ కలిపి ఒక దాంట్లో వేసేస్తారు. మనము ఆ టెన్షన్లో హడావిడిలో ఏమంటే చూసుకోకుండా పర్చేజ్ చేస్తాం అనమాట. అందుకోసమని ముందుగా ఒక రోజు వెళ్ళి విజిట్ చేసి మనకు నచ్చిన ఐటమ్ సెలెక్ట్ చేసుకుని దాని ప్యూరిటీ ఎంత, క్వాలిటీ ఎంత అంతా చెక్ చేసుకుని ఫ్రీ బుక్ చేసుకొని మనం ఎప్పుడైతే దాన్ని హోల్డ్ ఆన్ చేసుకుంటామో ఎనీ టైం మనకి నచ్చిన టైంలో వెళ్ళి మనకు నచ్చినటువంటి ఆ యొక్క ఐటమ్కి అమౌంట్ పే చేసి తెచ్చుకోవచ్చు అనమాట. ఇంకొకటి వచ్చి ఈ యొక్క జిఆర్టీలో వచ్చి ఫ్రీ బుకింగ్ చేసుకున్నా కూడా ఈవెన్ లలితలో కూడా మనకి అక్షయ తృతీయ రోజు గోల్డ్ ప్రైస్ తగ్గితే కనుక ఇన్ కేస్ మనకి టూ త్రీ డేస్కి తగ్గుతూ వస్తుంది కదా, ఈరోజు ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై ఉంది. మన యొక్క గోల్డ్ ప్రైస్ తగ్గితే కనుక వాళ్ళు ఏం చెప్తారు, అక్షయ తృతీయ రోజు తగ్గినటువంటి గోల్డ్ ప్రైస్కి అనుగుణంగానే మీకైతే గోల్డ్ ఇవ్వటం జరుగుద్ది. సో మీరు ఫ్రీ బుక్ చేసుకోండి అని అయితే ఆఫర్ అయితే పెట్టున్నారు. సో ఎవరైనా అక్షయ తృతీయకి మనం కొనుక్కోవాలా, ఒక సెంటిమెంటల్గా తీసుకోవాలా, మనం అక్షయ తృతీయ రోజు అంతో ఇంతో బంగారం ఒక గ్రామ్ అర గ్రామ్ కనీసం హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కొనుక్కోవాలన్నా కూడా కాయిన్స్, రూపులు, కడ్డీలు ఇట్లాంటివి తీసుకోవడం వల్ల మనము ఈ యొక్క మేకింగు, డైయింగు, విఏ ఛార్జెస్ కట్టకుండా అయితే తప్పించుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే లేదు నేను ఆర్నమెంటే కొనుక్కోవాలా, చిన్నపాటి రింగులు, కమ్మలు, ఉంగరాలు కనీసము ఒకటి రెండు గ్రాములు బంగారమైనా కొనుక్కోవాలంటే గ్రామ్ మీద టూ ఫిఫ్టీ తగ్గుతూ ఉంది. కాస్ట్ పెరిగినా కూడా ఈ టూ ఫిఫ్టీ అనేది చాలా వర్తబుల్ అనిపిస్తుంది. సో ఎవరైనా కావాల్స్తే ట్రై చేయొచ్చండి. సో ఎంత మేరకు అంటే అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ షాప్స్ గురించి నేను చెప్పాను. మన లోకల్ షాప్స్లో కూడా రన్ అవుతా ఉన్నాయి, ఒకసారి లుక్ వేసేసుకోండి. ఫ్రీ బుకింగ్కి అయితే ట్రై చేయండి, లేదంటే ఆ రోజైనా కూడా కొంచెం ఓపిక్గా సామరస్యంగా, అంటే చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఇవ్వకపోవచ్చు కానీ పెద్ద ఐటమ్స్ అయితే మనకి చూపెడతారు, రష్ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుని అయితే పర్చేజ్ చేసుకోండి. సెంటిమెంటల్గా కొనాలనుకునే వాళ్ళు, పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అట్లాంటప్పుడు కొనుక్కోవాలనుకునే వాళ్ళు, మనకు అక్షయ తృతీయ అయిపోయిన తర్వాత కూడా ఆఫర్ రన్ అవుతుంది కాబట్టి ట్రై చేయండి, కొనేసుకోండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే అందరికీ అడ్వాన్స్డ్గా అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.